గంగాధర్ అయితే మంచి పని చేశాడని చెప్పేసి గంగాధర్ గంగ గంగ ఏమో గంగాధర్కి అయితే విష్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ మిషన్ కంప్లీట్ అయింది, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తా అని చెప్పేసి అయితే ఏదైనా పార్టీ లేదని పాండు అడిగితే అందరూ కలిసి ఒకరింటికి అయితే వస్తూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న గంగా ఏమో అలుగుతూ ఉంటుందన్నమాట గంగాధర్ మీద. కోపాలు చాలున్నాయి శ్రీమతి గారు అని చెప్పేసి అయితే సాంగ్ పాడుతూ గంగాధర్ అయితే తననైతే నవ్వించడానికి చాలా ట్రై చేస్తూ ఉన్నాడు. గంగా ఏమో చాలా సీరియస్గానే ముఖం పెట్టుకొని ఉంటుందన్నమాట. ఎలా అయినా తనని నవ్వించాలని చెప్పేసి అయితే తననైతే దగ్గరికి తీసుకొని డ్యాన్స్ చేస్తూ గంగాధర్ అయితే గంగతో రొమాంటిక్గా ఫీల్ అవుతూ తననైతే నవ్వించడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. గంగాధరు గంగాధర్ ప్రేమను చూసి చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది, కానీ తన మనసులోనే ఉంచుకుంటుంది గంగ. అక్కడ ఉన్న బెలూన్స్ని, డెకరేషన్లో కూడా ఉన్న బెలూన్స్ని అయితే గంగకి ఇస్తూ ఉంటుంది. గంగ ఏమో ఆ బెలూన్స్ని అయితే విసిరేస్తూ ఉంటుందన్నమాట, నాకు వద్దు అని చెప్పేసి అయితే. అక్కడ ఉన్న గంగాధర్ ఏమో తననైతే చాలా ట్రై చేస్తూ ఉన్నాడనమాట. కపుల్ డ్యాన్స్ చేస్తూ అలా తన కళ్ళలోకి తను చూస్తూ ఇద్దరు కూడా ముద్దు పెట్టుకుంటాడనమాట అక్కడ ఉన్న గంగాధర్ అయితే గంగని. If you like this video, please like, share, subscribe friends.